హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ ఆకులు ఏంటో ఒక్కసారి చెప్పండి. అందరి ఇంటి ముందు, అందరి ఇంటి ముందే కాదండి, ప్రతి చోట కూడా ఉంటాయి. కానీ చాలామందికి తెలియదు, పక్కన పడేస్తూ ఉంటారు. ఏవో పిచ్చి మొక్కల్లే అనుకొని పక్కన పడేస్తూ ఉంటాము. కాదండి, ఇది బిల్లగన్నేరు. ఇది చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. ఈ బిల్ల బిల్లగన్నేరు నేను తీసుకొచ్చాను. ఇది మనకి ఏం ఖర్చు ఏమి ఉండదండి, పక్కనే మన ఇంట్లో గడ్డి పక్కన అలా మొలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఆకులు పువ్వులు కూడా రెండు తీసుకొచ్చుకోండి, రెండింటి వల్ల ఉపయోగం చాలామందికి తెలియదండి, తెలియక పక్కన పడేస్తున్నారు. ఈ బిల్లగన్నేరు ఆకులతోని పువ్వులతోని రెండిటితోని నేను తలకి చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. అలాగే మంగు మచ్చలు, మొటిమల వల్ల మచ్చలు ఉండిపోతాయి చూసారా, దానికి కూడా రెండిట్లకి కూడా నేను ఈ వీడియోలో ఈ ఆకులు పువ్వులతో చూపించేస్తాను. వీడియో పెద్దది కాకుండా సింపుల్గా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఈ మంగు మచ్చలు ఉన్నాయి చూసారా, ఈ మంగు మచ్చల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారండి. చాలా ఖరీదైన క్రీములు కూడా వాడుతున్నారు, కానీ ఏ మాత్రం యూజ్ లేదు. దానికి బదులు వేరే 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 వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అలా కాకుండా సింపుల్గా దొరికే ఇది మన న్యాచురల్, మన ఇంట్లో ఉన్న వాటితోనే తప్పకుండా మీరు ట్రై చేయండి. అందుకోసమే నేను ఈ బిల్లగన్నేరు పువ్వులు ఆకులు తీసుకొచ్చాను. ఇప్పుడు నేను పువ్వులు తీసుకుంటున్నాను. ఇప్పుడు మీకు మచ్చలు చూపిస్తున్నాను కదా, ఆ మచ్చలు పోవడానికి, అలాగే మొటిమలు, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు, అలాగే సన్ ట్యాను ఫుల్ మీ స్కిన్ అనేది చాలా చాలా గ్లోగా ఉండాలి, దానికోసం కూడా నేను ఇది చేస్తున్నాను. దానికోసమే నేను పువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మంగు మచ్చలు, మొటిమలు మచ్చలు అవి పోవడానికి, గ్లో రావడానికి ఆకులతో పని లేదండి, మనకు పువ్వులతో మాత్రమే పని ఉంది. అందుకే నేను పువ్వులు తీసుకున్నాను. తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ అంటే మసాలా అవి వేసినవి కాకుండా కారం లేకుండా ఉన్నది చూసుకోండి. బాగా క్లీన్ చేసి అప్పుడు అందులో మిక్సీ జార్లో ఈ పువ్వులు వేసి కొంచెం నీళ్ళు పోయండి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు. కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టి తీసుకురండి, మెత్తగా నలిగిపోతాయి పువ్వులు. లేదు చిన్న మన దగ్గర మసాలా నూరుకునేది ఏదైనా దంచుకునే చిన్న రోల్ లాంటిది ఉందంటే దాంట్లోనైనా దంచేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పువ్వులు కదా, వెంటనే ఇలా అనగానే నలిగిపోతాయి. ఇప్పుడు ఆ రసం మాత్రం మనకు కావాలి, నేను ఆ రసం తీసుకున్నాను కొద్దిగా. ఇప్పుడు ఇందులో నేను వేసుకుంటుంది ఆలివ్ ఆయిల్ అండి. ఆలివ్ ఆయిల్ మనకి చాలా చాలా మంచిది. ఆ మంగు మచ్చలు, ఆ మచ్చలు అవి మంగు మచ్చలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉంటాయి కొంతమందికి, అసలు పోనే పోవు. అవేంటంటే బుగ్గల మీద, బుగ్గల పైన అలా వస్తూ ఉంటాయన్నమాట ఎక్కువ. చాలామంది సఫర్ అవుతున్నారు. అందుకనే నేను ఇప్పుడు ఆలివ్ ఆయిల్ ఒక స్పూన్ వేసిన తర్వాత అలోవెరా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది అలోవెరా కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఆలివ్ ఆయిల్ ఒక స్పూను, అలోవెరా ఒక స్పూను వేసి బాగా కలపండి. కలిపితే మనకి ఇది ఎలా అవుతుందంటే బాగా నురగలాగా వస్తుంది అనమాట. అంటే కొంచెం చిక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది. అలా మనకి తయారయ్యేంత వరకు కూడా మీరు కలుపుకుంటూనే ఉండాలి. మనం ఎంత కలుపుతూ ఉంటే మనకు అది అంత చిక్కగా అవుతుందండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. వీడియో అందరూ చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు నేను బాగా కలుపుతున్నాను, మీకు కలుపుతూ ఉంటే తెలుస్తుంది డిఫరెన్స్ అన్నది. అది మనం ఎంత కలుపుకుంటూ ఉంటే మనకు అంత ఎలా తయారవుతుందంటే ఇది చెప్పడానికి నాకు జెల్లాగా జెల్లాగా తయారవుతుంది అనమాట. బాగుంటుంది. క్రీమ్ క్రీమ్ రూపంలో మనకు చాలా బాగా తయారవుతుంది. మిక్స్ చేయండి, బాగా మిక్స్ చేయండి. ఇది నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, దానికి కూడా చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. రెస్పాన్స్ రావడం కాదు, వాళ్ళకు ఉపయోగం కూడా ఉంటుంది. మనం చేసే వీడియోస్ వల్ల రెస్పాన్స్ వస్తుంది, లైక్స్ వస్తున్నాయి. అలాగే వీడియోకి చాలామంది కూడా ఇంప్రెస్ అవుతున్నారు, అవి షేర్ కూడా చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అండి. మీకు చాలా ఉపయోగపడుతున్నాయి నా వీడియోలు, అందుకు చాలా సంతోషం. ఇప్పుడు నేను వేసింది రోజ్ వాటర్. రోజ్ వాటర్ వేసుకోండి కొద్దిగా, ఒక స్పూన్ రోజ్ వాటర్ కూడా వేసి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. చేస్తే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అసలు ఈ మంగు మచ్చల మీద మీరు అప్లై చే మంగు మచ్చల మీద మీరు అప్లై చేసేసుకోండి. మంగు మచ్చలు, మొటిమలు, మొటిమల మచ్చలు వాటి మీద అప్లై చేసుకోండి. చేసుకొని ఉదయం ఉదయం చేసేసుకొని, అంటే స్నానంకి వెళ్ళే ముందు కానీ అలా చేసేసుకోండి. చేసేసుకొని మీరు అలా కొంచెంసేపు ఒక గంట గంటన్నర అలా వదిలేసుకోండి. కొద్దిగా మసాజ్ చేయండి. మసాజ్ చేసి అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు ఇంకా స్నానం చేసేయండి. స్నానం చేసేటప్పుడు కూడా మసాజ్ చేసుకుంటూ స్నానం చేయండి. కాకపోతే మీకు ఇంకా టైం ఎక్కువ ఉందనుకుంటే, బాగా ఎక్కువ ఉన్నాయనుకుంటే నైట్ కూడా అప్లై చేయండి. అప్లై చేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేసేసుకోండి. చాలా వరకు కూడా ఇలా మీరు రోజు చేస్తూ ఉంటే చాలా వరకు కూడా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. మంగు మచ్చలు ఒక రోజులో పోవండి, చాలా రోజులు టైం పడుతుంది. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకైనా కానీ పోతాయి. కాకపోతే ఓపిక ఉండాలి, కొంచెం టైం పడుతుంది. రాస్తూ ఉంటే ఖచ్చితంగా మీ స్కిన్ చాలా గ్లో వస్తుంది. ఇప్పుడు నేను హెయిర్కి సంబంధించి చూపిస్తున్నానండి. అదే మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని ఆ మిక్సీ జార్లోనే పువ్వులు ఆకులు కూడా వేసేసేయండి. దీనికి ఆకులు పువ్వులు కూడా కావాలి. అంటే జుట్లు చిట్లిపోయి, అలాగే జుట్టు రాలిపోయి, జుట్టు ఎర్రగా అయిపోయి, అంటే చింపిరి జుట్టులాగా కొబ్బరి పీచులాగా ఉంటుంది చూసారా చాలామంది హెయిర్ కూడా. అలా ఉన్న వాళ్ళు కానీ, రాలిపోతుంది అనుకున్న వాళ్ళు కానీ, జుట్టు పెరగట్లేదు అనుకున్న వాళ్ళైనా కానీ ఇప్పుడు ఇది అప్లై చేసి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి ఆకులు కూడా వేసేసేయండి. కాకపోతే ఎప్పుడైనా కానీ ఆకులు పువ్వులు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, క్లీన్ చేసుకోండి ఫస్ట్. అది ముఖానికే రాసుకొని తలకే అప్లై చేసుకొని క్లీన్ చేసుకుంటే పక్షులు అవి వాళ్తాయి చూసారా ఆకుల మీద పువ్వుల మీద, అవి మూత్ర విసర్జన చేస్తూ ఉంటాయి కదా, అవి మనం క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకొని రండి. ఎక్కువ పోయొద్దు, కొద్దిగా చాలు. నీళ్ళు పోసి మిక్సీ పట్టుకొని వచ్చి మెత్తగా పేస్ట్లా చేసుకొని అది మీరు వడపోసుకోవాలి. మనకు ఆ జ్యూస్ మాత్రమే కావాలి. ఇది పేస్ట్ చాలా ఈజీగా అయిపోద్దండి. ఆకులు కూడా చాలా మెత్తగా ఉంటాయి, దీనికి సంబంధించి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు నేను వడపోసుకుంటున్నాను. నాకు చిక్కగా కావాలి కాబట్టి చిక్కగా తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఆకులు పువ్వులు వేసుకొని మీరు ఇంకా బాగా ఎక్కువ రసం కూడా తీసి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా రసం వచ్చింది కదా, ఇది చాలామంది ఏం చేస్తారంటే ఈ రసాన్ని ఒక్కదాన్నే తీసుకొని స్కాల్ప్ మీద అప్లై చేస్తూ ఉంటారు. అలా డైరెక్ట్గా అప్లై చేయకూడదండి. కొన్ని ఎలా వాడాలో అలానే వాడుకోవాలి.
అవి ఎలా వాడాలో నేను చూపిస్తాను, చెప్తున్నాను, ఒకసారి వినండి. ఇందులో క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం, చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా వాడుతూ ఉంటాం కదా, ఆముదం నేను వేస్తున్నాను. ఒక్క స్పూను ఆముదం ఇందులో వేసుకోండి. డైరెక్ట్గా అప్లై చేయకూడదు, అందుకని ఇందులో మనం కొన్ని కలుపుకొని వాడుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే రిజల్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకి వస్తుంది. ఇప్పుడు నేను వేస్తుంది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె వన్ స్పూన్ వేసుకోండి. కొబ్బరి నూనె కూడా చాలా చాలా మంచిది మన తలకు సంబంధించి. అందుకని కొబ్బరి నూనె ఒక స్పూను, ఆముదము క్యాస్టర్ ఆయిల్ ఒక స్పూను, రెండు స్పూన్లు వేసాను కదా, అదొక స్పూన్ ఇదో స్పూను. తర్వాత అలోవెరా జెల్ వేస్తున్నాను. అలోవెరా జెల్ ఇంట్లో ఉన్నదే వేసుకోవచ్చు, పర్వాలేదండి. అంటే చెట్టు ఉంటుంది కదా మన దగ్గర, ఆ చెట్టుకు సంబంధించి కొంచెం మనం తీసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు, కొనిందే అవసరం లేదు, ఏదైనా యూస్ చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అది కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలపండి. కలిపితే మనకు కొద్దిగా ఇది చిక్కబడుతున్నట్టుగా వస్తుంది అనమాట. బాగా చిక్కేం పడదు, కొంచెం అంతే. అలా బాగా మనం కలపండి. కలిపిన తర్వాత మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే, ముందు మీ తల మొత్తానికి కూడా స్కాల్ఫ్ మీద అలా మొత్తం స్ప్రే బాటిల్తో కానీ దూత్తో కానీ అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని బాగా మర్దన మసాజ్ చేసుకోవాలి. ఎంత మా బాగా మనం మర్దన మసాజ్ చేస్తే రక్త ప్రసరణ మనకు అంత బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే మనకి చాలా వరకు జుట్టు పెరగడానికి సహాయపడుతుందండి. అలాగే చిట్లిపోకుండా ఉండాలంటే చివరి వరకు కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కాసేపు అంటే ఒక అరగంట అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మీరు తలస్నానం చేసుకోండి. ఇదంతా తలస్నానం చేసే ముందు మీరు ప్రిపేర్ చేసి పెట్టుకొని తలస్నానం చేస్తాం అనుకున్నప్పుడు రాసేసుకొని ఆ మసాజ్ చేసుకొని ఒక అరగంట అలా వదిలేసి తలస్నానం చేసేసుకోండి. చాలా వరకు మీకు జుట్టు రాలడం అన్నీ తగ్గిపోతాయండి. జుట్టు కూడా తెల్ల వెంట్రుకలు తొందరగా రావు, వచ్చిన తెల్ల వెంట్రుకలు వచ్చినంత వరకే ఉండిపోతాయి, మిగిలినవి రాకుండా చేస్తుంది. జుట్టు చిట్లడం ఆగుతుంది, జుట్టు పెరగడం మొదలు పెడుతుంది, అలాగే జుట్టు రాలిపోవడం ఆపుతుంది. చాలా వరకు మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ ఆకు వల్ల, పువ్వు వల్ల. చాలామందికి తెలియక పక్కన పడేస్తున్నారు. అందుకనే ఈ విధంగా రాయండి, రాసి మీరు చూడండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఏ వీడియో కావాలన్నది కూడా కామెంట్ చేయండి, నేను చేస్తాను.